ఒకరితో మరొకరిని పోల్చడం తప్పు. సింహం ఎప్పటికీ కుక్కలా విశ్వాసం చూపలేదు. కుక్క ఎప్పటికీ అడవికి రాజు కాలేదు. కానీ ఎవరి స్థానంలో వారు గొప్పవారు. నీకు పైన ఉన్నవాడిని చూసి బాధపడకు, నీపై నీకు అసహ్యం వేస్తుంది. నీ క్రింద ఉన్నవాడిని చులకనగా చూడకు. నిన్ను నువ్వు ఎవ్వరితోనూ పోల్చుకోకు, తల పొగరు వస్తుంది. నువ్వు నీలాగే ఉండు, గెలవగలనే నమ్మకం వస్తుంది. విజయం సాధించే ముందు ఏ శబ్దం చేయకు. నీ విజయమే ఈ ప్రపంచానికి పెద్ద శబ్దమై వినపడుతుంది. ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే ఎదుటివారి మనసు అర్థం చేసుకునే గుణం ఉండాలి. పగలు రేయి కలిస్తేనే ఒక సంపూర్ణమైన రోజు, కష్టసుఖాలు కలిస్తేనే ఒక పరిపూర్ణమైన జీవితం. నవ్వడం, నవ్వించడం అలవాటైతే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఏమీ చేయలేవు. అందుకే నవ్వుతూ రోజును ప్రారంభించు. ఓడిపోతున్నా అని తెలిసిన క్షణంలో కూడా పోరాడేవాడే నిజమైన ధైర్యవంతుడు. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడిగానే ఉండిపోతాడు. జీవితాన్ని దగ్గర నుండి చూస్తే విషాదంగా, దూరంగా నుండి చూస్తే హాస్యంగా కనిపిస్తుంది. మట్టిలో ఎన్ని మలిన పదార్థాలున్నా దానితో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తాము. అప్పుడు మట్టిని చూడరు, మీ ఇష్ట దైవాన్నే చూస్తారు. అట్లే ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూడండి, చెడును కాదు.